అయ్యో అయ్యో, పొలం అంతా పడ్డది రాజుగా. ఎట్లా రా, అప్పు తెచ్చి పొలం ఎత్తి మొత్తం పడ్డదిరా పొలం, మొత్తం నాశనం అయిపోయిందిరా పొలం అంతా. పొలం పడ్డదిరా, మొత్తం నాశనం అయిందిరా. అయ్యో అయ్యో అయ్యో, నా వరంత పడ్డది రాజుగా, వరంత పడ్డదిరా. ఎట్లా బతుకుర్రా, ఎట్లా బతుకుర్రా రాజుగా, వరంత పడ్డదిరా, వరంత పడ్డదిరా, వరంత పడ్డది రాజుగా, ఎట్లా బతుకుర్రా ఎట్లా బతుకుర్రా
బాపు బాపు,
ఎట్లా బతుకుర్రా, వరంత నాశనం అయిపోయింది కాదురా, నోట్ల బుక్ అంత నాశనం అయిపోయింది కాదురా. ఎట్లా బతుకుర్రా, ఎట్లా బతుకుర్రా కొడుకా కొడుక, ఏం చేయాలరా? ఎట్లా రాజు, నా పొలం అంతా నాశనం అయిపోయింది, నోట్లకి వచ్చిన బుక్ ఆగం అయిపోయింది రాజు.
ఏం చేద్దాం, దేవుడికి అంత పని చేసిండు.
50,000 50,000 దున్నటోళ్ళకు మందు బత్తాలకు ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలరా? ఇవన్నీ ఎట్లా పెంచాలరా, ఎట్లా పెంచాలరా? ఇల్లు కడితే 10 లక్షలు అప్పు తెచ్చి ఎందుకురా ఈ బతుకు, ఎందుకురా?
ఏం చేద్దాం, 4 రోజులైతే కోసినావు, టైం టైంలో వాన కొట్టింది.
పొలం అంతా నాశనం అయిపోయిందిరా, నా పొలం అంతా వేదర రాజుగా. ఇది ఎట్లా బతకాలరా, ఎట్లా బతుకుర్రు, ఏం చేస్తారు, మిమ్మల్ని ఎట్లా పెంచుర్రా, ఎట్లా పెంచుర్రా, మిమ్మల్ని ఎట్లా పెంచాలరా, నేను ఏం చేయాలరా?
ఏడవకు డాడీ, ఏడవకు.
కష్టం చేసి కష్టం చేసి
ఏడవకే బాపు, మన గాసరంగా అంతే ఉంది అనుకోవాలి. వాన పడ్డదానికి మనం ఏం చెప్తాం చెప్పు.
గట్ల కదరా రాజు, కోసే టైంలో వాన పడన్నారా? చుట్టుపక్కల ఎవరు వాళ్ళలేదు, మనదే పడ్డది. నాకు గాచారం గిట్ల ఉంది ఎందుకురా?
మన గాసరంగా అంత ఉందని సప్పుడే కూకోవాలి.
గట్ల కదరా రాజు, ఈ పసలతో అప్పులన్నీ కట్టి ఇల్లు కడదాం అనుకుంటా. వర్షం గిట్ల చేసిన పంట అంతా నాశనం చేసేది. ఏం చేయాలి? ఈ 2 ఎకరాలు కాక 10 ఎకరాలు కౌలు పట్టుకుంటే మన ఇల్లు కట్టుకోదారు, రేకుల కింద ఎన్ని రోజులు ఉంటావు రాజు చెప్పు నువ్వే.
అరే నువ్వు వేడివేక డాడీ, ఈ పైసలు లేకపోతే వచ్చే పైసలు వండుతుంది. మనకి ఇదే పని ఉందా? వేరే పని చేసుకున్న ముగ్గురు ఉన్నా, ముగ్గురు మూడు పనులు కూడా.
అవునే నిజమేనే, మేము చదువుకుంటా ఏదైనా చిన్న పని చేసుకుంటా పైసలు తెస్తాం. మనం చిన్నగా మెల్లగా ఉన్న అప్పులు అయితే కడదాం. ఇప్పుడు అప్పు చేసి ఇల్లు కట్టుడు ఎందుకు చెప్పు? దీనికి ఏమైంది చెప్పు? మంచిగానే ఉండి ఇల్లు ఉన్న అప్పులు అయితే మెల్లగా తెరుచుకుందామే. నువ్వు బాధపడకు, టెన్షన్ పెట్టుకోకు, మళ్ళీ నీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
సరేరా బిడ్డ, మీరు పని గురించి ఆలోచించకూడదు కానీ బడికి కాలేజీ కోరి మంచిగా మంచిగా చదువుకోరి. కాలేజీ లేట్ అవుతుంది, మీరు కోరి.
చదువుకుంటామే, రాంగ్ ఏదైనా చిన్న పని చూసుకొచ్చుకుంటాం ఇక పార్ట్ టైం జాబ్ లెక్క.
ఏదో నేను ఉన్నా కదా బిడ్డ, మీరు పోరి కాలేజీ కోరి.
నువ్వైతే ఏం టెన్షన్ పెట్టుకోకే,
సరేరా.
పారా.
పిచ్చిదాని వానే, ఎందుకు నవ్వుతున్నావు?
అయ్యో
నిన్న నైట్ అంతా ఎటుపోయినావు? నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నానా నేను నీకోసం ఎంతగానో చూసినావు తెలుసా? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? అది కాదే వైషు, కోపం వచ్చినప్పుడు నాలుగు మాటలు అంటాం, ఒక దెబ్బ ఎత్తాం, దానికే ఇంట్లోకి వెళ్ళి పోతావానే? అసలు ఎటుపోయినావే నైట్ అంతా?
గట్ల కాదే అక్క, నువ్వు తిట్టినాక నా కోపం వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోదాం అనుకున్నా. ఇక పోదాం అనేసరికి చీకటి అయింది. అటు ఇటు చూసే వరకు అబ్బ వచ్చిండు, అభిని దింపమన్నా గంతే. మీరు ఇంకేదో అనుకున్నారు. ఇక నవ్వపోతే ఏం చేయాలి?
అయ్యో పిసాను అంతేనా? నేను ఇంకేమో అనుకొని నేను భయపడితే నేను ఇక్కడికి పోయేస్తా ఊళ్ళకు మా దోస్త్ దగ్గరికి.
సరే, అయినా ఒక్క దెబ్బ కొట్టగానే ఇంట్లోకి వెళ్ళి బయటకు పోతావా అని నీకేమని చెప్పిందే? నోరు మూసుకొని చక్కగా ఇంట్లోకి అన్నా, కానీ నువ్వు బయటకేను నా మాట వినకుండా. అసలు నా మాట అంటే భయం ఉందా అని? నీకు ఇప్పటి నుంచి గింత కోపం ఏందే? చిన్న పోరివి కదనే, చదువుకున్న పోరివి కదనే, గింతగనం కోపం ఉండద్దే.
ఆ నువ్వే చెప్పాలి కోపం గురించి. ఆయన నువ్వొకటి నేను ఒకటేనా అక్క? ఇద్దరం ఒక తల్లి కడుపున పుడితిమి. నీకున్నప్పుడు నాకు కూడా ఉంటది కోపం. నువ్వు కొట్టినా కాబట్టి నాకు కోపం వచ్చింది పేనా.
సరే గాని ఇంకోసారి గిసంటి పిచ్చి పిచ్చి పనులు చేయకే. నేను కొట్టున్నా తప్పే గాని మళ్ళీ ఇసంటి పనులు ఎప్పుడు చెయ్యకు.
ఏ సరే గాని అక్క, నేను అవన్నీ మర్చిపోయినా గానీ నేను పోయినాక నువ్వు బాప ఏం మాట్లాడుకున్నారే? పెళ్లి గురించి ఒప్పుకున్నాడా? చెప్పే అక్క తొందర.
నువ్వు కూడా అట్లా పోయేసరికి నాకు బాగా కోపం వచ్చింది. బాపును అదోటి ఇదోటి మాటలన్నా, ఇట్లా చేసినావు అట్లా చేసినావు అని చెప్పిన. బాపు బాగా ఆలోచించి అప్పుడు అర్థం చేసుకున్నాడే. రాజుతోని నా పెళ్ళికి కూడా ఒప్పుకున్నాడు. అదే టైంలా రాజు ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి మీ చెల్లును మా అభి లేచిపోయిండు అని చెప్పిండే. ఒకటేసారి అందరం షాక్ అయినాం. అసలు ఏమైందో తెలియలేదు. అసలు ముచ్చటేందో ఆయనకు కూడా తెలియదు. ఆ సమయంలో ఏం జరిగిందో నాకు కూడా అర్థం కాలే. ఇప్పుడు నువ్వు చెప్పేదాకా ఏం జరిగిందో.
అవునే అక్క, నేను బయటికి పోడు మంచి పని చేసిన. నేను బయటికి పోతేనే కదా బాపు నీ పెళ్ళి ఒప్పుకునేది. నాకు మస్తు సంతోషం అవుతుంది. మా ఫ్రెండ్స్కి పోయి చెప్పత్తా మరి.
ఇప్పుడు ఎందుకే? ఇప్పుడే వచ్చినావు కదా, అప్పుడే వెళ్తున్నావు. తర్వాత చెప్పావు తీయే. వైషు ఇట్రా.
ఏమైంది వయసు, ఏమైనా ప్రాబ్లమా? నిన్న నైటు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైనావుగా, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నా అన్నారా?
అయ్యో అభి, అట్లేం కాదు అభి, నేను చెప్పేది వింటే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతావు తెలుసా నువ్వు.
అవునా, ఏంటి వయసు అది?
నైట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైనా కదా మా అక్క కొట్టిందని, అప్పుడు మా బాపు మాట్లాడిండట పెళ్లి విషయం, అదే ఒప్పుకున్నాడట మీ అన్నకున్ను మా అక్కకి. అదే ముచ్చట చెప్దామని రమ్మన్నా.
అవునా వయసు, ఎంత మంచి విషయం చెప్పినావు. నాకు ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉంది. మీ అక్కకు మా అన్నకు పెళ్ళి అయితే మన లైన్ కూడా క్లియర్ అవుతుంది. ఫ్యూచర్లో మనకు కూడా సపోర్ట్ ఉంటుంది వయసు. ఈ విషయం మా అన్నకి చెప్పినా అనుకో మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాడు. 3 సంవత్సరాల వాళ్ళ ప్రేమకు పెళ్లి అనే పేరుతో ముడిపడిపోతుంది వయసు. నాకు ఫుల్ హ్యాపీగా ఉంది.
అయ్యో అన్న పెళ్ళి అంటేనే గింత హ్యాపీగా అవుతాను, మరి మన పెళ్ళి అంటే భూమి మీద ఆగపోతవచ్చు.
ఏ గట్ల వయసు, నా సిగ్గు అవుతుంది.
అయ్యో సిగ్గు, ఆడోళ్ళ కన్నా ఎక్కువనే సిగ్గుపడతాను కదా. అయితే నేను పెళ్ళిలో నేను సిగ్గుపడ, నువ్వే సిగ్గుపడు.
అయ్యో గట్లెందుకు అంటున్నావు?
ఏం లేదు.
ఏంది రాజు నువ్వు? నేను మా చెల్లెని కొట్టిన కోపంతోని అది వేరేటోళ్ళ ఇంటికి అయిందట. పోంగ పొంగ దారిలో అభిగన పడితే వాళ్ళ ఇంటికాడ దింపమందట. దాన్ని నువ్వు చూసి అపార్థం చేసుకుని వాళ్ళిద్దరు లేచిపోయారు అని వచ్చి మాకు చెప్పినావు. నువ్వు అట్లా చెప్పిన తర్వాత మాకెంత భయమైందో తెలుసా? అయినా గాని వాళ్ళిద్దరు చిన్న పిల్లలు, ఇట్లా అపార్థం చేసుకున్నాడు ఏంది?
అరే నాది తప్పటం ఏంటిది? నేను చూసిందే చెప్పినా కదా. నేను చూసేసరికి వాళ్ళిద్దరు నడుచుకుంటూ పోతారు, నేను పిలిచిన ఆడికైనా వాళ్ళు పట్టించుకోకుండా పోతారు. కుంపదీసి వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటారా, పిలిచినా కూడా చూస్తలేరంటే లేచిపోతారు కావచ్చు అనే డౌట్ వచ్చింది నాకు. అందుకే నేను మీ ఇంటికి వచ్చి చెప్పిన వాళ్ళిద్దరు లేచిపోయారని. అసలు ముచ్చట నాకేం తెలుసు. అభిగాడు వచ్చినాక అడిగినా ఏందిరా ముచ్చట అంటే వాటిగా దింపడానికేనా అన్నాడు. అట్లా చెప్పిన తర్వాత నాకు నవ్వొచ్చింది. కానీ అప్పుడే తెలిసింది కదా నాకు అసలు ముచ్చట ఏంటిది అనేది.
ఛీ, నవ్వుకున్నాడట నవ్వుకున్నాడు. నీకు నిజం తెలిసినాకైనా వచ్చి మాకు చెప్పొచ్చు కదా. మేము ఎంత భయపడ్డామో తెలుసా రాత్రంతా, మా చెల్లెంది గిట్ల చేసిందని. నువ్వెప్పుడు గిట్లనే చేస్తావు. ఛీ,
టెన్షన్ పడ్డారా? నేను కావాలనే చెప్పలే. ఒకవేళ ఈ సిచ్యువేషన్ వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో తెలుసుకోవడానికి నాకు నిజం తెలిసినా కూడా మీకు నిజం చెప్పలే. అయితే బాగానే భయపడ్డారు, ఆ మాత్రం భయం ఉండాలే.
టెన్షన్ పెడితే పెట్టినావు కానీ ఒక మంచి విషయం జరిగింది. మా నాన్న మన పెళ్లి ఒప్పుకున్నాడు. 3 సంవత్సరాల మన ప్రేమ పెళ్లి దాకా వచ్చింది. ఇప్పుడు నీకు సంతోషమేనా?
హ్యాపీయా? హ్యాపీ అని చిన్న అంటావేంది? చాలా హ్యాపీగా ఉన్నా. నువ్వు అన్నావు కదా మా నాన్న మారితేనే మన పెళ్లి జరుగుతుంది, మా నాన్న తాగుడు బంద్ చేస్తేనే మన పెళ్లి జరుగుతుంది అని. అప్పుడు నేను నమ్మలే. 8 సంవత్సరాల నుంచి మారని మీ నాన్న ఇప్పుడు మారతాడంటే నేను అస్సలు నమ్మలే. కానీ నీ సంకల్పం గొప్పది తెలుసా. నువ్వు నమ్మినవు మీ నాన్న మారతాడని. నీ నమ్మకం కొద్దే ఆయన మారిండు, మన పెళ్లికి కూడా ఒప్పించిన చూసినావా? నువ్వు చాలా గ్రేటు. స్వర్గంలో ఉన్న మీ అమ్మ కూడా మీ నాన్న మారిపోయిండని చాలా సంతోషిస్తుంది తెలుసా.
అవును రాజు, మా అమ్మ చనిపోయినప్పటి నుంచి మా నాన్న తాగుబోతుగా మారాడు. చిన్నప్పటి నుంచి ఆ పని ఈ పని చేసుకుంటా మా చెల్లెని చదువుకున్నా. నా చదువుకు మా చెల్లె చదువుకు చాలా కష్టపడ్డా. నీకు కూడా తెలుసు కదా, మనం లవ్ లో ఉన్నప్పటి నుంచి నేను ఎంత కష్టపడుతున్నానో. నా కష్టానికి ఫలితం దక్కింది మా నాన్న మన పెళ్లి ఒప్పుకోవడమే. నా కష్టానికి ఈ రోజు ఫలితం దక్కింది. అదేంటిదో తెలుసా రాజు? మన పెళ్లి. పెళ్లి అని మొదటి మెట్టు ఎక్కిను. అట్లానే పెళ్లి పీటలు ఎక్కితే నా జీవితానికి పరమార్థం దొరికినట్టే.
అమ్మ బాబాయ్, ఇదంతా సిగ్గే అంటే నువ్వు కూడా సిగ్గుపడతావా? అమ్మో, అమ్మాయి లెక్క సిగ్గుపడుతున్నావు ఏంది? అన్ని కొత్త వేరియేషన్స్ చూపెడతాను.
ఏయ్, ఏంటి అలా మాట్లాడుతున్నావు? అంటే నేను సిగ్గుపడనా? అమ్మాయిని కాదా?
నాకు ఎప్పుడన్నా చెప్పినావు నువ్వు అమ్మాయి అని? నా ముందు ఎప్పుడన్నా సిగ్గుపడ్డావా? అన్ని కొత్త కొత్త వేరియేషన్స్ చూపెడతాను, నాకు అంత వింతగా అనిపిస్తుంది.
అంటే నీకు సిగ్గుపడే అమ్మాయి కావన్నా? పోయి ఎవరు నన్ను లవ్ చేయకు, సిగ్గుపడే అమ్మాయినే. నన్ను చేయకు మరి, నేను అమ్మాయిని కాదేమో.
అరే అట్లా నేను ఏదో కామెడీకి చెప్పి నువ్వు అంత సీరియస్ తీసుకోకు. మళ్ళీ నువ్వు అలిగినావు అనుకో, నిన్ను బ్రతిలాడు నాతోనే కాదు.
మాట్లాడు కదా. అరే ఈ చిన్న విషయానికి అలిగినావా?
నువ్వు సారీ చెప్పు, అప్పుడైతే నలుగురు మానేస్తా.
సారీ చెప్పాలా సారీ కొనియాలా?
రెండిట్లలో ఇది కొనిచ్చిన మంచిది. ఎంత ఉన్నాయి మనీ? 1000 ఉన్నాయా? 10,000 ఉన్నాయా?
నీకోసం నేను ఎంత ఇస్తా.
ఆహా, ఎంతైనా ఆకాశం అంత ఇచ్చేస్తావా?
ఆకాశం ఎంత ఉంటుంది?
ప్రేమను వెలగట్టలేనంత.
రాజయ్య, గా అప్పు తీసుకున్నావు, అప్పు పైసలు ఇస్తావా ఇయ్యవా? పని మీద తీసుకున్నావేమో అనుకుంటే పని మీద కూడా తీసుకోకపోతేవి, తాగడానికి తీసుకున్నావు. ఇద్దాం అనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా?
అయ్యో గట్లెందుకు అనుకుంటాను అక్క, ఇస్తా, నీ అప్పు తీరనా అక్క?
ఎప్పుడు ఇస్తావు?
తీర్పుతా, కొద్దిగా ఓపిక పట్టు అక్క, నాదే కొద్దిగా పరిస్థితి మంచిగా లేదు.
ఏమి ఇచ్చేటట్టున్నావు? నీకు అవసరం ఉందని తీసుకున్నావు కదా, నాకు అవసరం ఉంది ఇప్పుడు ఇయ్యి. నేను ఇల్లు కట్టుకుందాం అనుకుంటానా, భూమి కొనుక్కుందాం అనుకుంటాను, పైసలు కావాలి మాకు.
అయ్యో అక్క, నేను తీసుకున్న అప్పు తీరుతా కదా, కొద్దిగా ఓపిక పట్టు, నాకు కొంచెం టైమే కదా.
ఏమి ఇస్తావో ఏమో, 10 రోజుల దాకా చూసినాక నేను ఇయ్యకపోతే ఏది చేయాలో అది చేస్తా.
అయ్యో కొద్దిగా ఓపిక పట్టు అక్క.
అవునే రాజేమ, ఊరంతా అప్పులు పెట్టుకొని ఇంకా బిడ్డ పెళ్లి చేస్తాను పడితే మళ్ళీ అందులో ఇంకా అప్పు చేసి చేస్తాను పడితే ఎవరిద్దరే నీకు అప్పులు గిట్ల చేస్తే?
వంశీ, నేను అప్పుడు అన్నా నిన్ను చూడు అని, పిల్లగాని చూడు అన్నా కదా, అట్లేం లేదు. ఇప్పుడు ఆ రాజుగాని మా బిడ్డ ప్రేమించిందట, వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తా. విన్నావా? ఏ రిస్క్ ఉండదు నాకు, మంచిగా ఓటుగా తిరుగుతా నేను, తెలుసా?
ఛీ, ఇంకా రాజుగానికి ఇస్తావా? వాని కులం ఏంది, మన కులం ఏంది? మన ఇంటి నిండా దేవుళ్ళు ఉన్నారు, గానికి ఇస్తావా? గాని తెచ్చి నాడి ఇంట్లో పెడతావా? ఆయనకి ఏమున్నది? 2 ఎకరాల భూమి ఉన్నది, రేగులు ఇల్లు ఉన్నది. ఈ బంగ్లా నుంచి తీసుకో, ఇక రేగులు ఇల్లు ఎత్తావా? పోయి పోయి మీ బిడ్డ జీవితాన్ని నాశనం చేస్తావా?
అన్న జీవితం ఖరాబ్ చేసేది ఏముంది, వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు, వాళ్ళ ఇష్టం కొద్దీ నేను పెళ్లి చేస్తా అంటున్నా, అందులో ఉన్నది.
ఏందో ఏమో, నువ్వు వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తానైతే కులంలో మాట వస్తుంది, ఊళ్ళో ఇజ్జత పోద్ది. నువ్వు ఏందో ఏమో, నీకు ఇంతకన్నా మంచిగా అయితే ఎవడు చెప్పడు. ఇక నువ్వు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. గానికి ఇచ్చి పెళ్లి చేస్తారు.
ఐషో, ఐషో, ఎటువైనా బిడ్డ ఇట్రా. ఐషో
ఆ బాపు వచ్చినావా? పొద్దుగల అని వేణు చాయ్ తాగలే ఏం తాగలే, కాలు చేతులు కడుక్కొచ్చుకోపో, అన్నం ఎత్తా గావరైతలేదా?
తింటూనే తింటా, తినకుండా సత్తనా? ఊళ్ళో పోతున్నా ఇజ్జత్ పోతుంది, అట్లా చేసిర్రు నా బతుకు నవ్వుల పాలాయ్.
అయ్యో బాబు గట్లా అంటున్నావేంది?
బాపు ఏమైందే గట్టిగా మాట్లాడుతున్నావు? మళ్ళా చెల్లి ఏమన్నా అన్నదా? అదేమన్నా అంటే పట్టించుకోకే, చిన్న పోరే.
అయ్యో అక్క, నేను గట్లా అనలేదే, కాలు చేతులు కడుక్కొచ్చుకోపో, అన్నం ఎత్త గావరైతుంది కావచ్చు అని అన్నా.
బాపు, చెల్లి ఏమనలేదట కదని ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నావు?
ఇంకేమన్నా, ఆ రాజుగాని తమ్ముడు అబ్బిగా లేడు, వానితోటి లేచిపోయిందా అని కోడాయి కూస్తారు ఊళ్ళే. ఇంకేమున్నది, నా పర్వంతమేంది?
అయ్యో బాపు, నువ్వు చెప్పలేదాని అది గసంటిది కాదు, గట్లా చేయలేదు, అలా దోస్తుల ఇంటికి ఏందని నువ్వు చెప్తే అయిపోవు గానీ.
నేను చెప్తే ఏంటరే, రాజుగాని తమ్మునితోటి రాజయ్య చిన్న బిడ్డ లేచిపోయిందని రాత్రి రాత్రి ఎవరికి తెలియకుండా తీసుకొచ్చిర్రు అంటారు. ఏమో దీని మీద నాకు డౌటే ఉంది, చెప్పకుండా పోయింది కదా.
బాపు ఏం మాట్లాడుతున్నావే? చెల్లె పొద్దుగలొచ్చి చెప్పనే చెప్పే అలా దోస్తుల ఇంటికేందని. నీ బిడ్డల మీద నీకు నమ్మకం లేనప్పుడు ఊరందరికి ఎందుకుంటదే నమ్మకం?
ఏమో నమ్మకం బిడ్డ?
బాపు, నా మీద నీకు నమ్మకం లేదా? నేను నీ బిడ్డనే.
ఏమోనే, ఊరోళ్ళు అంతా అంటే నాకు అనుమానం వస్తుంది. మరి రాత్రి ఎటు పోయినావు నువ్వు కోపంగా?
బాపు, నేనెటు పోతేనే, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, దివ్య వాళ్ళ ఇంటికి పోయినా, మళ్ళీ పొద్దున వచ్చినా కదా.
బాపు, చెల్లి ఏం చేసింది? పొద్దుగల రానే వచ్చి.
ఏమో నాకు తెలియదే.
రాజేమో మొన్న పెళ్లి సంబంధం చూడు అంటే చూసిన ఫోటో కూడా చూపించిన మీ బిడ్డది. ఓకే అన్నారు. మరి రేపు పెళ్లి చూపులకు వస్తారట, రమ్మంటావా?
పెళ్ళా? పెళ్ళెవరికి?
నీకేనా పెళ్ళి?
నాకు పెళ్ళా? నిన్ననే మాట ఇచ్చిగా రాజుతో పెళ్లి చేస్తా అని.
నాకు అంత అంత తెలియదు. రేపు పొద్దుగా వస్తారు పెళ్లి చూపులకు, నువ్వు రెడీ ఉండు.
ఏ అభి,
ఏంది వైషు?
నేను అంటే ఇష్టమా కాదా?
ఇష్టమే.
నేను చెప్పింది చేస్తావా?
ఏంటిది?
మన ఇద్దరం లేచిపోదాంపా.
లేచిపోదామా? ఇప్పుడెందుకు?
అవన్నీ నా దగ్గర చెప్పకు,
ఛీ.
పోదాంపా.
సరే వైషు.